నమస్తే, welcome to SS 999 NEWS. నేను ఆశ. విశాఖపట్నం గాజువాకలో ప్రజలకు, వాహనదారులకు దశాబ్దాలుగా పట్టి పీడిస్తున్న గాజువాక కణితి రోడ్డు పార్కింగ్ కు ట్రాఫిక్ పోలీసుల సహకారంతో మోక్షం కలిగింది. జీవీఎంసీ 66వ వార్డు బీసీ రోడ్డు నుండి కణితి రోడ్డు మార్కెట్ మొదలుకుని మసీద్ వరకు వెళ్లాలంటే వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయి ట్రాఫిక్ అంతరాయం కలిగి ప్రజలు, వాహనదారులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కణితి రోడ్డులో వ్యాపారాలు చేసుకునే వారి వద్దకు వచ్చే కొనుగోలుదారులు రోడ్లపై వాహనాలు నిలపడం, అలాగే ఎక్కడ పడితే అక్కడ ఆటోలు నిలుపుదల, మరికొంతమంది అయితే చిరు వ్యాపారం రోడ్లపైకి వచ్చి వ్యాపారాలు చేయడంతో ప్రజలు, వాహనాలు చోదకులు అనేక ఇబ్బందులు పడేవారు. ఇక ఏదైనా ముఖ్యమైన పండుగలు వస్తే ట్రాఫిక్ సమస్య మరింత కఠినంగా మారుతుంది. ఇటువంటి సమయంలో జీవీఎంసీ సిబ్బంది వచ్చి తూతూ మంత్రంగా నాలుగైదు వాహనాలు కేసులు రాయడం, నాలుగైదు షాపులకు కేసులు రాయడం చేసి చేతులు దులుపుకొని వెళ్లిపోతున్నారు. ప్రభుత్వాలు మారినా, అధికారులు మారినా మారని కణితి రోడ్డు పార్కింగ్ సమస్యకు గాజువాక ట్రాఫిక్ సిఐగా విధులు నిర్వహిస్తున్న షేక్ హుసేన్ పర్యవేక్షణలో ట్రాఫిక్ ఎస్ఐ కె శాంతారాం తన సిబ్బందితో కలిసి వాహనదారులకు, ప్రజలకు, వ్యాపారవేత్తలకు, రోడ్డుపై చిరు వ్యాపారులు చేసేవారికి అవగాహన కల్పించి బీసీ రోడ్ నుంచి కణితి రోడ్డు మసీదు వరకు రోడ్ సెంటర్గా పార్కింగ్ చేసి పార్కింగ్ కష్టాలను తొలగించారు. ట్రాఫిక్కు, పార్కింగ్ సమస్యకు పరిష్కారం చూపిన ట్రాఫిక్ పోలీస్ వారికి వాహనదారులు, ప్రజలు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది రాజశేఖర్, వెంకటేష్, శ్రీకాంత్, నాయుడు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా షాప్ యజమాని మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది.
దగ్గరికి వచ్చేస్తున్నారు.
మార్కెట్లో రోడ్డు మధ్య ప్రాంతంలో టూ వీలర్ పార్కింగ్ ఇవ్వడం జరిగింది.
నువ్వు ఎక్కడ ఉన్నప్పుడు కరెక్ట్గా
కాబట్టి మీ షాప్ వచ్చినటువంటి కస్టమర్లు ఎవరైనా వచ్చినట్లయితే దయచేసి మీ షాప్ యజమానులంతా కూడా మీ దగ్గరకు వచ్చిన కస్టమర్ల ద్వారా షాప్ యజమానుల మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది.
తెచ్చి లేదు.
కాబట్టి రోడ్డు ఇరు పక్కల మటుకు మాత్రం ఎటువంటి పార్కింగ్ ఉండడానికి వీల్లేదు. తమ సాయంత్రం షాప్ వాళ్ళందరూ వెళ్ళండి. మీకు 1000 రూపాయలు ఫైన్, రెండోసారి ఫస్ట్ టైం 2000, రెండోసారి 5000, మూడోసారి జైలు శిక్ష. మిమ్మల్ని కోర్టుకు లాగడం జరుగుతుంది. మొత్తం షాప్ అంతా సీసెస్ కోర్టులో పెట్టేస్తాం. తమాషా ఉన్న వాళ్ళకైనా ప్రతిసారి పోలీసులు వచ్చి చంపుతారా?
చాలా మంచి ఒక్కరు చెప్పండి ఇక్కడ ఎవరైనా మంచిగా కాదని.
అదా అదా ఇటు వచ్చా గురుగారు, ఇట్లా రా.
అదే
ఎస్ఐ గారు అన్న.
ఎప్పుడు.
ఇలా ఎక్కడన్నా బ్రదర్ అయ్యా వస్తే అందరూ కనపడతారు. మీది కూడా ఇలా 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 వైడ్ అన్నా బ్రదర్ కొద్దిగా వెనక్కి.
వచ్చినటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈ రోజు నుంచి కంటి మార్కెట్ లో ఈ టూ వీలర్ పార్కింగ్ రోడ్డు మధ్య మార్గంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ సదుపాయాన్ని మార్కెట్కు వచ్చినటువంటి ప్రజలందరూ వినియోగించుకొని పార్కింగ్ కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా కోరుతున్నాం. షాప్ యజమానులకు అదేవిధంగా ఈ కణితి మార్కెట్కి వచ్చినటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి.
గాజువాక ట్రాఫిక్ సిఐగా నేను బాధ్యత తీసుకుని 2 నెలలు అయింది. ఈ 2 నెలల కాలంలో మొత్తం గాజువాక ట్రాఫిక్ అంతా కూడా స్టడీ చేయడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా మన కణితి market, Rajiv Gandhi market, Rajiv market దగ్గర ఉన్న మార్కెట్ రెండు కూడా ఈ ట్రాఫిక్ ప్రాబ్లం అనేది చాలా సివియర్గా ఉంది. ఎందుకంటే పబ్లిక్ రావడం, వాళ్ళేమో కొనుక్కోవడం కోసం ఇబ్బంది పడుతుండడం, ఈ జామ్ అవ్వడం చాలా ఎక్కువగా ఉన్నందువల్ల ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలతో చిన్న చిన్న అందరితో కలిపి మేము చర్చించిన తర్వాత ఈ మార్కెట్కి ఒకసారి ప్రయోగాత్మకంగా టూ వీలర్స్ అన్ని కూడా మధ్యలో పార్కింగ్ ఇచ్చినట్లయితే ఎట్లా ఉంటుందని దాని ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఈరోజు అమలుపరిచాం. ఈ అమలుపరిచిన దాన్ని బట్టి చూస్తే ప్రజలు, ముఖ్యంగా ఈ షాప్ యజమానులు, చిన్న చిన్న వర్తకులు అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి మార్కెట్ చేసే వాళ్ళు కూడా అందరూ కూడా సంతోషంగా ఫీల్ అవడం వల్ల ఈ ప్రయోగం చేసే ప్రయోగం సక్సెస్ఫుల్ అయిందని మేము కూడా భావిస్తున్నాం. కాబట్టి అయితే మాతోనే కాకుండా ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన గాజువాక ప్రజలందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా మార్కెట్లో ఉన్నటువంటి షాప్ యజమానులు కూడా సహకరించి మేము ఏదైతే ప్రవేశపెడతామో ప్రవేశపెట్టిన దాన్ని ఆచరణాత్మకంలో కూడా కరెక్ట్గా చేసినట్లయితే మరి ఈ కణితి రోడ్ మార్కెట్లో పార్కింగ్ బాగుంటుంది. పార్కింగ్ బాగున్నప్పుడు ప్రజలు కూడా కొనుక్కోవడం వాళ్ళకి ఈజీగా ఉంటుంది, వ్యాపారస్తులు కూడా వ్యాపారం బాగా ఉంటుంది. కాబట్టి ప్రజలు, వర్తకులు అందరూ కలిపి అందరూ మాకు సహకరించినట్లయితే ఇంకా బాగా మార్కెట్లో ఇది ఇంకా బాగా చేస్తామని ఆశిస్తున్నాం.
ఈ రూల్స్ని బ్రేక్ చేసిన వాళ్ళకి ఏమన్నా ఫైన్లు కానీ అలాంటివి ఏమన్నా?
అవునండి, యాక్చువల్లీ అప్పుడు రాంగ్, ఇప్పుడు మేము పెట్టిన ప్లేస్లో కాకుండా వేరే దగ్గర పెట్టినట్లయితే రాంగ్ పార్కింగ్ కింద మేము చలనాలు పెట్టడం వేయడం జరుగుతుంది. అప్పుడు ఏ టూ వే ఈ మధ్యలో కాకుండా రోడ్డు పక్కనే కానీ పార్కింగ్ చేస్తున్నటువంటి ఈ వెహికల్ ఓనర్స్కి అందరికీ మేము ఫైన్ 1500 రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఈ షాప్ ఓనర్లు వాళ్ళ షాపుల ముందు అలా చేసినట్లయితే వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి షాప్ యజమానులు తప్పనిసరిగా మాకు సహకరించాలి.